काई रमन दी?
హలో అందరికీ, welcome to our channel Anjali Ramavath. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే వెజ్లో సొలొయ్ చేస్తారు కదా మీ వాళ్ళు, ఆ స్టైల్ ఎలా చేస్తారనేది మాకు చూపించండి అంటున్నారు. సో వారందరి కోసం ప్రత్యేకంగా ఈరోజు అయితే కోడి కోసామన్నమాట, prepare చేసి చూపిద్దామని. సో ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం ఎలా చేయాలనేది. నేనైతే పొయ్యి మీద చేస్తున్నాను బయట. పొయ్యి వెలిగించుకున్నాను. కడాయి పెట్టేసుకొని ఆయిల్ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వీళ్ళ తవదు. ముందుగానే కోసి పెట్టుకున్నాను అనమాట. ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా అందులో వేసుకుందాం ఆయిల్లో. ఉల్లిగడ్డలు అయితే కొంచెం వేగినాయి కదా, ఇందులో టమాటాలు కూడా వేసుకుందాం. టమాటాలు, కరివేపాకు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. కాసేపు మూత పెట్టుకుంటే కొంచెం త్వరగా మగ్గుతాయి. టమాటాలు కొంచెం మగ్గినాయి కదా, అందులో మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా చికెన్, శుభ్రంగా నీసు లేకుండా వాసన పోయేంత వరకు బాగా కడగాలి. కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం సాల్టీ సాల్టీగా ఉంటేనే బాగుండిద్ది అనమాట. కొంచెం పసుపు, వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ ముక్కలు బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేద్దాం. కాసేపు ఆగిన తర్వాత తీసి వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్తో సపరేట్ అయిందనమాట. ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి, కొంచెం ఉడకాలి. ఇంకా ఇది కోడి రక్తం. ఇందులో మనం మామూలుగా కోడిని కోసేటప్పుడే రక్తం ఇలా సపరేట్గా ఒక గిన్నెలో తీసుకున్నాము. ఇందులో చింతపండు, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాము. కొంచెం వాటర్ వేసుకొని బాగా బాగా కలుపుకుందాము. బాగా ఉడికిపోయినాయి కదా, ఇందులో చింతపండు తొక్కలు పడకుండా చేయి అడ్డం పెట్టుకొని ఈ రసం అంతా ఇందులో వేసుకుందాం. ఈ వాటర్ అంతా కూడా కొంచెం ఇంకాలన్నమాట.
ఆహా, బాగా దగ్గర పడింది, కొంచెం వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా బాగుండిద్ది అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో నల్ల సొలొయ్. అంతే, రెడీ అయిపోయింది. ఇంకా దించేసుకోవడమే.
సూపర్గా ఉంది. అంటే కొద్దిగా అది నెత్తులు కలిపి చింతపండు వేసి సొలొయ్ అంటే ఏపుడులాగా సూపర్.
బాగుంది. ఇదే సొలొయ్ అంటే.
అటువంటి వాళ్ళు ఏమిటి తెలియదు కూడా.
జొన్న రొట్టె విత్ సొలొయ్.
ఏంటంటే సొలొయ్.